గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశం ప్రకారం అన్ని స్టేట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ అఫీషియల్స్, అదేవిధంగా హెచ్ఓడీస్ కూడా, హెల్త్ డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్ కూడా హాస్పిటల్ విజిట్ చేయడం జరుగుతుంది. హాస్పిటల్ విజిట్ చేయడం భాగంగా అక్కడ హాస్పిటల్ ఏం ఫెసిలిటీస్ ఉంది, ఫెసిలిటీస్లో ఏం ప్రాబ్లం ఉంది, అదేవిధంగా హాస్పిటల్లో ఇంకేదైనా ఇంప్రూవ్ చేయాలినా అది కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ప్రత్యేకంగా ఈ హాస్పిటల్లో చూసామన్నా చేవెళ్ల హాస్పిటల్లో డాక్టర్స్ కొరత ఏం లేదు, డాక్టర్స్ సరిపడా ఉన్నారు, శాంక్షన్ స్ట్రెంత్కి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఓపీస్, అదేవిధంగా ఐపీస్ కూడా ఫీవర్ కేసెస్ వస్తుంది. బట్ అన్ని కేసెస్ డెంగ్యూ కాదు, చికెన్ గునియా కాదు. అంత మన భయపడ సిచ్యువేషన్లో ఏం లేదు ఇక్కడ. బట్ ఒకటి రెండు మూడు అంశాలు చెప్పారు. ఒకటి ల్యాబ్ టెక్నీషియన్స్ వారితో మాట్లాడినప్పుడు కొంచెం lab technician, because Chevella constituency headquarters ఉంటుంది తప్ప ఇక్కడ కొంచెం మన ల్యాబ్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలి. దానికి ప్రపోజల్ పంపిస్తాం. మంచి ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ టీఎఫ్ ద్వారా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కొన్ని అంబులెన్సెస్ ఇష్యూ కూడా చెప్తున్నారు. ఆ అంబులెన్స్ కూడా గవర్నమెంట్ పరిధిలో తీసుకొని ఇక్కడ ఉన్న ప్రజలకు వాడుకోవడానికి చేస్తాం. బట్ సూపరింటెండెంట్ గారు, డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా ఏసీఎల్బి గారు కూడా రావడం జరిగింది. ఫెసిలిటీ వైజ్ చూస్తే హాస్పిటల్స్ ఇది చాలా పాత హాస్పిటల్, 1965లో కన్స్ట్రక్ట్ చేసిన హాస్పిటల్. ఈ హాస్పిటల్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలి. 50 బెడెడ్ హాస్పిటల్ చేయడానికి గవర్నమెంట్ ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అది కూడా చేయడం జరుగుతుంది. బట్ ఇప్పుడు ప్రస్తుతం సీజనల్ డిసీజెస్లో మీరు ఏమీ భయపడే అవసరం లేదు. అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంది, ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ ఉంది. డయాలసిస్ చాలా బాగుంది ఇక్కడ చేవెళ్లలో. డయాలసిస్ కంటిన్యూస్గా 25 మెంబర్స్ తీసుకుంటున్నారు. రౌండ్ the clock కూడా dialysis facilities minimum two shifts చేస్తున్నారు. సో ఈ అన్ని ఫెసిలిటీస్ కూడా సిహెచ్సి సూపరింటెండెంట్, అదేవిధంగా డిఎంహెచ్ఓ మంచిగా చూస్తున్నారు. Thank you.